జై శ్రీమన్నారాయణ. గృహం అయిపోయిన తర్వాత వచ్చేటువంటి సందేహాల్లో మొట్టమొదటి సందేహం, గృహప్రవేశం ఎప్పుడు చేయాలి అంటే ఇల్లు పూర్తి అవ్వకుండా గృహప్రవేశం చేయొచ్చా? ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం మంచిర్యాలలో ఒక గృహ నిర్మాణం వర్క్ నడుస్తోంది. ఇది ఆల్మోస్ట్ ఇంటర్నల్ ప్లాస్టరింగ్ దశ అయిపోయింది, బయట ప్లాస్టరింగ్ చేస్తున్నారు. అట్లాగనే బయట కూడాను కారిడార్లో కూడాను ఇంకా చాలా పని మిగిలింది. చూసారా, ఇంచుమించు 9 అడుగులు. మీరు అతి తక్కువ వెడల్పు తక్కువ స్థలాల్లో ఇట్లా 9 అడుగులు వదిలినాం అనమాట ఈ డిగ్రీస్ ప్రకారంగా. ఇప్పుడు ఈ విధంగా ఇట్లా వర్క్ నడుస్తూ ఉంది. ఇది ఒక నెల పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు, బండలు అనేసరికి 4 నెలలు పడుతుంది. ఈ దశలో ఉన్నప్పుడు కూడా చాలా మంది డౌట్ వస్తుంది, మేము ఆల్రెడీ సంవత్సరం అయిపోయిందండి, ఈ సంవత్సరంలో అర్జెంటుగా గృహప్రవేశం చేయాలంటే అసలు ఇంకా లేకపోతే మా పెద్దవాళ్ళు అరుస్తారు, అది ఇది మా వాళ్ళు అయ్యగారు చెప్పారంటారు. ఒకటే ఒకటి నియమం, ఆ నియమం ఎక్కడా లేదు. శాస్త్ర ప్రమాణాల్లో ఉన్న నియమం ఒకటే ఉంది. గృహం పరిపూర్ణంగా పూర్తి అయిన తర్వాత మాత్రమే మనం గృహప్రవేశం చేయాలి, కానీ ఇట్లా అసంపూర్ణంగా ఉన్నప్పుడు గృహప్రవేశాలు చేయకూడదు. కాబట్టి ఈ విధమైనటువంటి గృహ నిర్మాణాల దశలలో మనం గృహప్రవేశాలు చేయరాదు. పూర్తిగా పరిపూర్ణంగా అయిన తర్వాత మాత్రమే మనం గృహప్రవేశం చేయడం అనేది శాస్త్ర సమ్మతమైంది. అసంపూర్ణంగా మనం చేయకూడదు. జై శ్రీమన్నారాయణ.